గతంలో ఏదైతే ఉందో వైసీపీ గవర్నమెంట్లో చంద్రబాబు చంద్రబాబు గారి మీద అక్రమ కేసులు బనాయించి జైలుకి పంపించడమే వైసీపీ కౌంట్ డౌన్ స్టార్ట్ అయిందంటారు. నిజంగా ఆ ప్రభావం పనిచేసిందంటారా వైసీపీ ఓటమికి? చంద్రబాబు గారిని ఓడించడం, చంద్రబాబు నాయుడు గారిని కేసు పెట్టి జైల్లో పెట్టడం,
ప్రభావం సింపతి సార్, సింపతి అంటే ఆ నిర్ణయం అనేది లాస్ట్ మూమెంట్లో కాకుండా ఉండుంటే నిజంగా ఆయన తప్పు చేశారో ఒప్పు చేశారో చేసే దాంట్లో ఉందో న్యాయ వ్యవస్థ చూస్తుంది.
న్యాయ వ్యవస్థలో.
కాకపోతే ఏంటంటే ఎలక్షన్ మూమెంట్లో ఆయన తీసుకున్న నిర్ణయం అనేది కరెక్ట్ కాదనేది నాకు ఒక ఇది. ఇది దీన్ని అవకాశంగా తీసుకొని వీళ్ళందరూ ఏంటంటే రోడ్డు మీద అడ్డంగా పడుకోవడం, పవన్ కళ్యాణ్ గారు ఒక డ్రామా, ఇంకా ఆయన వయసు పెద్ద ఆయన కాబట్టి మనం ఆ విషయంలో తండ్రి స్థానంలో ఉన్నారు కాబట్టి దాన్ని మనం సమర్థించమనుకోండి. మరి ఆయన మీద ఉన్నటువంటి సానుభూతి పరులు టీడీపీ పార్టీ వాళ్ళంతా కూడా ఆయన జైల్లో ఉండడం ఇబ్బంది అని చెప్పేసి వీళ్ళు మాట్లాడతారు. కానీ ఒకటి వయసులో పెద్ద ఆయన అయి ఉండొచ్చు, కానీ తప్పు చేస్తే చట్టం ముందు ఎవరైనా ఒకటే. మరి జగన్మోహన్ రెడ్డి గారిని తండ్రి లేకపోతే అంత బాధలో ఉన్న వ్యక్తిని తీసుకెళ్లి మీరు అన్ని కేసులు పెట్టి పార్టీ నుంచి బయటకు వచ్చేసి పదవిని వదిలేసి ఇండిపెండెంట్ గా పోటీ చేసి ఐదున్నర ఐదున్నర లక్షలకు పైగా మెజార్టీ తెచ్చుకొని మళ్ళీ ఎంపీగా వచ్చిన వ్యక్తిని ఈ రోజు మీరు అన్ని కేసులు పెట్టి మీరు అందరు కుమ్మక్కయ్యి పదహారు నెలలు జైల్లో పెట్టారంటే ఆయనకి కుటుంబం లేదా అండి? ఆయనకి భార్య లేదా? ఆయన పిల్లలు లేరా? తల్లి లేదా? చెల్లి లేదా? ఎంత బాధలో ఉన్నారు? ఒక తండ్రిని పోగొట్టుకున్న పుట్టేడు దుఃఖంలో ఉంటే మీరు చేసిన పని ఏంటి మరి? అంటే మీకు ఒక న్యాయం, మీకు ఒక న్యాయం, పక్కన కుటుంబాలు నాశనం అయిపోయినా పర్లా, వాళ్ళకి ఏ ఫీలింగ్స్ ఉండకూడదు, వాళ్ళ కోపాలు ఉద్వేగాలు ఏం రాకూడదు, మీకే రావాలి. ఇది ఆలోచించుకుంటే ప్రజలకు అర్థమవుతుందండి.
గత ఐదేళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డిని రాముడు దేవుడు మా గుండెల్లో ఉన్నారన్న నాయకులంతా ఏమైపోయారు? ఈ రోజున పార్టీ నుంచి బయటకు వచ్చేసారు. ఎందువల్ల అంటారు?
ఎవరు వచ్చారు? ఎవరో ఒకళ్ళిద్దరు ముగ్గురు వెళ్ళిపోతే వాళ్ళు ఏదో అధికార
పార్టీ ఏటూగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి బయటకు వచ్చేసారు.
అదే అదే సార్, ఇప్పుడు అధికార వ్యామోహంతోనూ
జగన్మోహన్ రెడ్డి గారి కోసం పాదయాత్ర చేసిన షర్మిల గారు ఈరోజు ఏం మాట్లాడుతున్నారు? తల్లికి చెల్లికి న్యాయం చేయలేదు జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు.
సరే మీ
ఇంకా నేను మాట్లాడితే బయటికి కూడా రాలేదు జగన్మోహన్ రెడ్డి చెప్తారు. ఆయన
తల్లికి చెల్లికి అంటే ఎవరి కుటుంబంలో ఉండవండి? ఎవరి కుటుంబంలో ఉండవు? ఎవరి కుటుంబంలో ఇబ్బందులు ఉండవు చెప్పండి? ఎవరి కుటుంబంలో ఇబ్బందులు ఉండవు? చంద్రబాబు నాయుడు గారి కుటుంబంలో ఇబ్బందులు లేవా? చంద్రబాబు నాయుడు గారు ఇప్పటి వరకు సీఎంగా ఉన్నారు కదా, ఆయన పుట్టి ఆయన తల్లిదండ్రులు కానీ వాళ్ళ తమ్ముడిని కానీ వాళ్ళ చెల్లెళ్ళు కానీ ఎంతమందిని ఈరోజు పబ్లిక్ ఎవరికైనా తెలుసా?
తల్లిదండ్రులు
మీకు తెలుసా? నాకు ఇంతవరకు తెలీదు వాళ్ళ గురించి.
తమ్ముడు తమ్ముడు తెలుసు తప్ప అక్క చెల్లెలు తెలియదు.
అదే చైన్లతో గొలుసులతో కట్టేసి బంధించారు ఆయన్ని, వాళ్ళ తమ్ముడిని. మొన్న కూడా ఆయన చనిపోయారు. మరి పక్కనోళ్ళ దాని గురించి దృష్టి పెట్టేది ఒకడు మాట్లాడేటప్పుడు మన కుటుంబం ఏంటి, మన కుటుంబంలో ఉన్న ఇబ్బందులు ఏంటి, మన తల్లికి ఎంత న్యాయం చేసాం, మన చెల్లికి ఎంత న్యాయం చేసాం అనేది కూడా ఆలోచించుకోవాలి. ఈ రోజు ప్రతి ఒక్కళ్ళు మాట్లాడేవాళ్ళు వాళ్ళకి ఏ ఇబ్బందులు ఉంటాయి, ఈ రోజు కాకపోతే రేపైనా ఎప్పటికైనా సరే రక్త సంబంధం అనేది ఏ రోజుకైనా ఆ వాళ్ళ కలహాలను. ఇప్పుడు మీరు అంటున్నారు విజయమ్మ అని, విజయమ్మ జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పటికీ కూడా వాళ్ళు ఎక్కడైనా కలిసినప్పుడు కూడా వాళ్ళ మధ్య ఉన్నటువంటి ఆ బంధం, ఆ బాండింగ్ ఎలా ఉంటుంది అనేది ఒకసారి గమనించండి.
బాండింగ్.
ప్రజలు ఏదో మాట్లాడతారు, కాకపోతే ఏంటంటే ఏదో కూతురికి సపోర్ట్ చేయాలనో లేకపోతే ఏదో అత్త కోడలికి ఏదో, మనం అవన్నీ వాటి గురించి మాట్లాడకూడదు. రాజకీయంగా ఏం చేశారు, ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఏం చేశారు అంతే. మీరే అంటారు వ్యక్తిగతంగా మాట్లాడకూడదు, దూషణ చేయకూడదు అని మీరే చెప్తారు, మళ్ళీ మీరే మాట్లాడతారు, మళ్ళీ మేమేమన్నా అంటే వాళ్ళ మీద కేసులు పెడతారు. ఎలా సార్ ఇది? ఏ కుటుంబంలో లేదు.
అమరావతి
ఇప్పుడు పురంధరేశ్వరి గారు ఉన్నారు, తండ్రి స్వయాన తండ్రి పెట్టిన టీడీపీ పార్టీని వదిలేసి కాంగ్రెస్ పార్టీ నుంచి బీజేపీకి ఇన్ని మారుతున్నారు. మరి తండ్రి పెట్టిన పార్టీ కదా, ఎందుకు రాలేదు ఆవిడ చెప్పండి? ఒక విధంగా మాట్లాడకూడదు మాట్లాడకూడదు అంటారు. ఎన్టీ రామారావు గారికి వారసులు ఎవరండి? ఎన్టీ రామారావు గారికి వారసులు ఎవరు?
బాలకృష్ణ
ఎంతమంది కొడుకులు లేరు? పార్టీని ఎవరు నడిపించాలి?
కొడుకుల ఇష్ట ప్రకారం కొడుకుల ఇష్ట ప్రకారం ఇష్ట ప్రకారమే బావకిచ్చారు పార్టీ అని చెప్తారు కదా.
కొడుకు ఇష్ట ప్రకారం జరిగిందో కష్ట ప్రకారం జరిగిందో లేకపోతే ఏ విధంగా జరిగిందో అనేది ప్ర అదే అదే సార్, ఇష్ట ప్రకారం బాలకృష్ణ గారు ఒక్కళ్ళే కాదు కదా, మిగిలినందరూ హరికృష్ణ గారిని మినిస్టర్ పదవిస్తానని చెప్పేసి ఆయన ఏ విధంగా చేశారు చంద్రబాబు నాయుడు గారు?
అన్స్టాపబుల్ అన్స్టాప అన్స్టాపబుల్లో బాలకృష్ణ గారు చెప్పారు, మా కుటుంబం అంత నేపథ్యం
అసలు స్టార్టింగ్ ఆవిర్భావం, నిన్న ఆవిర్భావన సభ ఆవిర్భావ సభ ఏర్పాటు చేసుకున్నారు నలభై మూడు సంవత్సరాలని.
నలభై రెండు నెలలు వస్తుంది
నలభై మూడు సంవత్సరాలు ఎన్టీ రామారావు గారు టీడీపీ పార్టీని స్థాపించి నలభై మూడు సంవత్సరాలు. కానీ సొంతం చేసుకుని చంద్రబాబు నాయుడు గారు సొంతం చేసుకుని ముప్పై సంవత్సరాలు ఆయన స్వాధీనపరుచుకుని. చంద్రబాబు నాయుడు గారు గతంలో కాంగ్రెస్లో ఉన్నప్పుడు స్టార్టింగ్లో ఆ చరిత్ర ఎవరికి తెలీదు, కదిలిస్తే ప్రతి ఒక్కరికి తెలుసు, చిన్నపిల్లడు కూడా చెప్తాడు. ఎన్టీ రామారావు గారు అప్పుల్లో కాంగ్రెస్ పార్టీ అంటే ఇప్పుడు కూడా ఉందిలేండి, అప్పట్లో కాంగ్రెస్ పార్టీ దాన్ని చూసి, ఆ వ్యతిరేకతను చూసి, ప్రజల ఇబ్బందిని చూసి పేద ప్రజల కోసం, తెలుగు వారి కోసం పార్టీ స్థాపించారు.
పార్టీ
ఆయన నీతిగా నిజాయితీగా నిలబడ్డాడు మహానుభావుడు. ఆయన గురించి ఎంత అనుకున్న మా ఫ్యామిలీ మొత్తం కూడా ఎన్టీ రామారావు ఫ్యాన్స్ అండి. ఫోటో కూడా ఆయన పెట్టుకుని పూజిస్తారు ఇప్పటికీ. ఓటు కూడా మా తెలుగుదేశం, నేను ఒక్కదాన్నే తప్ప అందరు కూడా టీడీపీకి. ఎందుకంటే ఎన్టీ రామారావు చూసే ఈ రోజు ఇప్పటికీ చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారంటే, ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీలో ఉండి మామగారి పైనే పోటీ చేయాలని చెప్పి చూసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మామగారికి వ్యతిరేకంగా వెళ్ళాలన్న చూసిన ఆయన ఈయన టికెట్ కోసం కాంగ్రెస్ పార్టీలో ఎన్ని ఎత్తుగడలు వేసారో అవన్నీ తెలుసు. తర్వాత మళ్ళీ చల్లగా చాప కింద లాగా టీడీపీ ఎన్టీ రామారావు గారి దగ్గర వచ్చి ఎంతమంది వద్దు అతన్ని తీసి చేరదీయొద్దని చెప్పినా కూడా పాపం ఆయన మహానుభావుడు, జాలి హృదయుడు కాబట్టి సొంత అల్లుడే కదా అని చెప్పేసి ఏదో కనికరించి దగ్గరికి తీశారు.
చేరదీస్తుంది.
దగ్గరికి తీసినందుకు ఈయన ఏం చేశారండి, ఆయన మీద చెప్పులు దాడి చేపించి ఆయన్నే రకరకాలుగా వెన్నుపోటు పొడిచి, అంటే వెన్నుపోటు పొడిస్తే మళ్ళీ ఆ మాట అంటే వాళ్ళకి మళ్ళీ కోపం వచ్చేస్తుంది. మరి దాన్ని అదే అంటారు కదా, లక్ష్మీ పార్వతి గారి మీద ఎన్ని నిందలు వేశారు. ఇప్పుడు ఆయన ఏమంటే రామారావు గారు చిన్నపిల్లోడు కాదు కదండి, పెళ్లి చేసుకున్నారంటే ఇప్పుడు కుటుంబంలో నచ్చకపోయినా ఆయనకి ఏదో ఒక తోడు మీరు అందరు పట్టించుకుంటే తిండి పెట్టి అన్ని ఆ కష్టాలు నష్టాలు పంచుకునే వాళ్ళు ఉంటే ఆయన అసలు ఆ నిర్ణయం తీసుకోరు కదా.
అవును, ఆ పరిస్థితి రాదు. అవును,
ఆయన ఏం తెలివి తక్కువడు కదా, రాష్ట్రాన్ని పాలించిన ఆయన ఒక నిర్ణయం తీసుకుంటున్నాడంటే దాంట్లో నిజం ఉంటుంది కదా. బలవంతంగా ఎంత ప్రేరేపించినా, ఒక మహిళల్ని ఎంత ప్రేరేపించినా, ఎంత బలవంతం పెట్టినా ఆయన చిన్నపిల్లోడు కాదు కదా. ఆయన తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకత తీసుకొచ్చేలా చేసింది ఎవరు కుటుంబంలో?
బాబు గారు. ఎందుకంటే రేపు రాజ్యాధికారం ఆవిడ ఒక భార్యగా స్థానంలోకి వచ్చినప్పుడు రాజ్యాధికారం ఆమె చేతిలోకి వెళ్ళిపోతుందని చెప్పేసి ఒక మహిళ అని కూడా చూడకుండా ఆమెను దూషించి రకరకాలుగా కుటుంబం నుంచి తరిమి కొట్టేలాగా వాళ్ళలో ఉన్న కుటుంబ సభ్యులందరినీ రెచ్చగొట్టి చేసిన వ్యక్తి ఈయన.
పార్టీ.
ఇల్లరికంగా వచ్చి ఈ రోజు కుటుంబ పరిస్థితి, కుటుంబ వ్యవస్థ గురించి మాట్లాడే అర్హత నిజంగా చంద్రబాబు నాయుడు గారికి లేదండి.